రోడ్లమీద గుంపులు గుంపులుగా నిల్చోవద్దు. ఆలయాలలో దర్శనాలకు హడావిడిగా వెళ్లవద్దు. అప్రమత్తంగా ఉంటూ, అవసరమైన చోట పోలీసుల, అధికారుల సహాయం తీసుకోవాలి. రద్దీ నియంత్రణ నిబంధనలు పాటిస్తూ, పోలీసులకు, అధికారులకు సహకరించాలి. బారికేడ్ల వద్ద, పాంటూన్ బ్రిడ్జిలపై నిదానంగా వెళ్లాలి. తొందరపాటు చర్యలతో ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు ఎదురైతే ఆయా ప్రాంతాలలో ఏర్పాటు చేసిన సెక్టార్ ఆసుపత్రులకు వెళ్లాలి. సంగమం వద్ద ఉన్న అన్ని ఘాట్లు పవిత్రమైనవే. తొలుత ఎక్కడికి చేరుకుంటే అక్కడే స్నానాలు చేయడం ఉత్తమం. సోషల్ మీడియా లేదా ఇతర మార్గాలలో వచ్చే వదంతులను నమ్మవద్దు. సౌకర్యాలు, ఏర్పాట్ల గురించి చేసే అసత్య ప్రచారాలను విశ్వసించవద్దు. నిర్దేశించిన మార్గాలలోనే ఘాట్లకు చేరాలి. పుణ్యస్నానం తర్వాత అక్కడ ఎక్కువసేపు ఉండవద్దు. మీ తరువాత వచ్చే వారికి కూడా అవకాశం ఇవ్వండి.